శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు? శ్రీకృష్ణుడు మరణించిన తరువాత అంత్యక్రియలు ఎవరు చేశారు? శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు కదా. మరణించిన తర్వాత శ్రీకృష్ణుడి వద్దకు ఎవరొచ్చారు? శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత ద్వారకా నగరం ఏమైంది? శ్రీకృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది భార్యలను ఎలా పెళ్లి చేసుకున్నాడు? ఇలాంటి ఎన్నో రహస్యమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నప్పుడు వేటగాడు తన దగ్గర ఉన్న బాణంతో జింక అనుకుని శ్రీకృష్ణుడు పాదాలకి గురి పెడతాడు. అది నేరుగా శ్రీకృష్ణుడు పాదాల దగ్గర వెళ్ళి మోకాళ్ళ వరకు వచ్చేస్తుంది. వేటగాడు తను వేసిన బాణం ఎక్కడికి వెళ్ళిందని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ శ్రీకృష్ణుడు వద్దకు వస్తాడు. వేటగాడు శ్రీకృష్ణుడు కాలిలో దిగిన బాణం చూసి తప్పైంది స్వామి, నన్ను క్షమించండి అని ప్రాధేయపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో నీ తప్పేం లేదు, ఇది విధిరాత, ఇలా జరగాల్సిందే అని చెప్తాడు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అవతారమే శ్రీకృష్ణుడు. తను భూమి మీద మానవుడు ఏ విధంగా నడుచుకోవాలి అని అందరినీ బోధించి తన కృష్ణ అవతారాన్ని వదిలి వైకుంఠానికి వెళ్లాల్సిన సమయం వచ్చిందని శ్రీకృష్ణుడు వైకుంఠానికి వెళ్ళిపోతాడు. వేటగాడు శ్రీకృష్ణుడిని అక్కడ వదిలి పాండవుల దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ జరిగిన సంఘటన అంతా అర్జునుడితో చెప్పగా అర్జునుడు ధర్మరాజుకి ఇక్కడ జరిగిన సమాచారాన్ని మొత్తాన్ని చెప్పి తన అనుమతి తీసుకొని శ్రీకృష్ణుడు దగ్గరికి వస్తాడు. ద్వారకా నగరంలో ఎంతో సంతోషంగా ఉండే జనాలు ఎవరు ఉండేవారు కాదు. శ్రీకృష్ణుడు తండ్రి అయిన వాసుదేవుడి దగ్గరికి అర్జునుడు వెళ్ళి మాట్లాడుతాడు. అర్జునుడిని చూసిన వాసుదేవుడు, వచ్చావా అర్జునా, వచ్చావా? అయిపోయిన తర్వాత వచ్చావా? ప్రాణాలు పోయిన దేహాలకు దహన సంస్కారాలు చేయడానికి వచ్చావా అర్జున అని బోర్న ఏడ్చి వాసుదేవుడు అర్జునుడితో మాట్లాడతాడు. అసలు ఏం జరిగింది మామ అని అర్జునుడు అడుగుతాడు. అప్పుడు వాసుదేవుడు ఇలా అన్నాడు, బలరామ కృష్ణులు ఇద్దరు వెళ్ళిపోయారయ్యా, నన్ను వదిలి వెళ్ళిపోయారు. నీకోసమే నేను ఎదురు చూస్తున్నా అర్జున. కృష్ణుడు రేవతాద్రికి వెళ్లే ముందు నువ్వు వస్తావని నీతో ఒక మాట చెప్పాలని కృష్ణుడు అన్నాడయ్యా. అర్జున, ద్వారకా నగరం సముద్రంలో నాశనం అవుతుంది. ఇక్కడున్న మహిళల్ని, పిల్లల్ని, వృద్ధుల్ని హస్తినాపురం తీసుకుని వెళ్ళు. ఇది చెప్పడానికే నేను ప్రాణాలతో ఉన్నాను అర్జున అని వాసుదేవుడు అర్జునుడితో అంటాడు. ఏంటి మామ నువ్వు మాట్లాడేది? ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతుందా? కృష్ణుడు మరణించాడు. ఏం మాట్లాడుతున్నావు మామ? కృష్ణుడు మరణించడం ఏంటి? అవునయ్యా, కృష్ణుడు బలరాములు ఇద్దరు నన్ను వదిలి వెళ్ళిపోయారు. అర్జునుడికి మిత్రుడుగా, గురువుగా, స్నేహంగా ఉండే కృష్ణుడు ఇక లేడు అని అర్జునుడు తెలుసుకున్న తర్వాత నిల్చున్న చోట కుప్పకూలిపోతాడు. అలా కొద్దిసేపు తర్వాతనే వాసుదేవుడు కూడా మరణిస్తాడు. అక్కడికక్కడే అర్జునుడు మూర్చిపోతాడు. అలా కొద్దిసేపటికి వేటగాడు అందించిన సందేశం గుర్తొస్తుంది. అర్జునుడు వాసుదేవుని నలుగురు భార్యల్ని తీసుకుని వాసుదేవుని అంత్యక్రియలు చేస్తాడు. అక్కడి నుంచి బలరామ కృష్ణుణ్ణి ఎతుక్కుంటూ అర్జునుడు వెళతాడు. అలా ఐదు రోజులు పిచ్చోడిలాగా ప్రతి ప్రదేశాన్ని తిరుగుతూ ఉంటాడు. ఐదవ రోజున వెళ్తున్న దారిలోని ఒక దివ్యమైన కాంతిలాగా శ్రీకృష్ణుడి దేహం కనిపిస్తుంది. అది చూసి అర్జునుడు తన కళ్ళలో కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అయ్యో కృష్ణ, ఇలాంటి గతి నీకెందుకు వచ్చిందయ్యా అని బిక్కు బిక్కున ఏడుస్తూ శ్రీకృష్ణుడు పాదాల దగ్గర కూర్చొని అర్జునుడు ఏడుస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటి తర్వాత బలరాముడు ఎక్కడ అని చుట్టుపక్కల ప్రదేశాలు అంతా వెతికాడు. బలరాముని కూడా గుర్తిస్తాడు. అసలు ఏడ్చడానికి కూడా తనకు సమయం అనేది లేదు.
అర్జునుడికి సహాయంగా ఒక్క మగవారు కూడా లేరు. ఎందుకంటే ద్వారకా నగరంలో యాదవుల మధ్య జరిగిన గొడవలో అందరూ మరణిస్తారు. అర్జునుడు బిక్కు బిక్కున ఏడుస్తూనే శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్తాడు. ఏం చేయాలి ప్రభు అని ఏడుస్తూ ఉంటాడు. ఇక అర్జునుడే చితి పేర్చాలని అన్ని కట్టెలు తీసుకొస్తాడు. ఎందుకంటే తనకు సహాయం చేయడానికి ఎవ్వరు అక్కడ లేరు. ఇక చితి పేర్చిన తరువాత బలరాముణ్ణి కృష్ణుని భక్తితోనే దహన సంస్కారాలు చేస్తాడు అర్జునుడు. ఎంతటి గొప్ప వ్యక్తులు కృష్ణుడు అలాగే బలరాములు. చివరికి మరణించిన తర్వాత నలుగురు వ్యక్తులు తన పక్కన లేరు. కృష్ణుడు పెళ్లి చేసుకున్న పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఎవ్వరు కూడా తన దన దహన సంస్కారానికి రాలేదు. శ్రీకృష్ణుడు ఇక లేరు అని అర్జునుడు అనుకున్నాడు. తిరిగి పాండవుల దగ్గరికి అర్జునుడు వెళతాడు. అసలు దీని తర్వాత ఏం జరిగింది తెలుసుకోవాలంటే పార్ట్ ఫోర్ వీడియో చూడండి. శ్రీకృష్ణుడి దేహం ఎందుకు నిప్పులో కాలలేదు?